ప్రధాన సలహాదారిగా vem narender reddy, ముఖ్యమంత్రి రేవంత్ నీడలో బాధ్యతలు, పదహారేళ్లుగా ఇద్దరి మధ్య స్నేహబంధం, ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడిగా మండవ, ఇద్దరు క్యాబినెట్ ఇద్దరు నేతలకు క్యాబినెట్ హోదా, మంత్రివర్గ సమావేశాలకు మండవ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏమన్నా vem narender reddy అంటేనేమో రేవంత్ రెడ్డి అంటే పెద్ద వీళ్ళిద్దరిని విడదీయాల్సిన ఇద్దరు ఒకటే, అంతే క్లారిటీ, ఇంకేం ఉండదు ఇక్కడ. ఇద్దరు నేతలకు క్యాబినెట్ ఇస్తున్నారు అని చెప్పి ఇంకేముంటుంది. ఇక దానితో పాటుగా ఇంకొక అంశం కూడా ఉంది. తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోర్రి. ఏడా ఇగోది పదేళ్లలో ఏం జరిగింది? Are and B పనులపై తవ్వకాలు, గత ప్రభుత్వ హయాంలో చేపట్టిన నిర్మాణాలపై మంత్రి కోమటిరెడ్డి నజర్, సచివాలయం, అంబేద్కర్ విగ్రహం, అమరవీరుల స్తూపం ఖర్చుపై ప్రత్యేక దృష్టి, వివరాలు ఇవ్వాలని అధికారులకు ఆదేశం, వరంగల్ ఆసుపత్రి నిర్మాణం పైన ఫోకస్, త్వరలోనే క్షేత్రస్థాయి పరిశీలనకు మంత్రి. అయిపోయింది. ఏమున్నది, వీళ్ళు ఏం చేయరన్నా తూ తూ తుమ్మకాయ గిట్లుంటాయి కదా, ఓ ఏం లేదు. మేడిపండు జోడు మేలమై ఉండును, పొట్ట విప్పి జోడు పురుగులు ఉండును, ఇలాంటి అంశాలే తప్ప ఈడ తెలంగాణ ప్రాంతానికి సంబంధించో తెలంగాణ బిడ్డలకు సంబంధించి వీళ్ళు ఏదో చేస్తారు, ఏదో జరుగుతుంది అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఈడ ఏం జరగది, ఏం చేయరు, వీళ్ళ వల్ల ఏం కాదు. తెలంగాణ ప్రాంత బిడ్డలారా దయచేసి ఆలోచించండి. వీళ్ళు కేవలం తమ యొక్క సొంత సొంత ప్రయోజనాల కోసం మాత్రమే చూస్తారు తప్ప తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం, తెలంగాణ ప్రాంత అభివృద్ధి కోసం వీళ్ళు ఎప్పుడూ చూడరు. గుర్తుపెట్టుకోరు. ఏం లేదు, కేసీఆర్ ప్రభుత్వం అది చేసింది ఇది చేసింది అనే కాలయాపన చేసుడు తప్ప ఇంకోటి చేసేది ఏముండదు. నేను అందుకే చెప్తున్నా, ఇక్కడ వైఆర్టీవీ న్యూస్ ఛానల్తో పాటు మనం పూర్తి స్థాయిలో ఎదుగుదలకు ఇగో ఇక్కడ ఒక నెంబర్ ఇస్తున్నా, దీని నెంబర్కు గూగుల్ పే కానీ ఫోన్పే చేయండి. ఎందుకంటే double nine zero eight five seven two ఆ త్రిబుల్ సిక్స్ అనే నెంబర్ ఉంది కదా, దానికి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ప్రతి అంశాన్ని కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నా కాబట్టి వాస్తవాలను మీరందరూ కూడా గమనించాలి.